అందరికి నమస్కారం. మీ పూట అయితే బ్యూటిఫుల్ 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 అండి. ప్రజెంట్ వచ్చేటప్పటికి ఒక్కొక్క చీర మార్కెట్లో ఎయిట్ నైంటీ నైన్ కానించి నైన్ ఫిఫ్టీన్ థౌసండ్ దాకా సేల్ అవుతున్నటువంటి మనకి చక్కగా తసర్స్ అండి. తసర్ శారీస్ అనమాట with digital prints. Actual price వచ్చేటప్పటికి మనం సిక్స్ నైంటీ నైన్కి పెట్టి సేల్ చేసామండి. Today pricing just for four ninety నైన్కి అవైలబిలిటీలో ఉన్నాయి. Just for four ninety nine అండి. వాంటింగ్ ఉంటే ఫటాఫట్ ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. చాలా అఫీషియల్గా ఉంటాయండి శారీస్. మేము చెప్పడం కాదు, రీచ్ అయిన తర్వాత మీ క్వాలిటీని బట్టి మీకే అర్థమైపోతుందండి ఇంత మంచి శారీస్ అనేది. Just for forty four double nine అండి. Only for the price of four double nine. Blouse ఉంటుంది, అదేవిధంగా పళ్ళులు అవైలబిలిటీలో ఉంటాయి, గ్రాండ్ పళ్ళుస్ వస్తాయి. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ మిస్ చేసుకోవద్దు. తసర్ డిజిటల్స్ మీ అందరికీ తెలుసు, క్వాలిటీస్ అవన్నీ గురించి కూడా మీ అందరికీ తెలిసిన ఫ్యాబ్రిక్ అండి. సో ఇది వచ్చరికి లెనిన్ మిక్స్ అండి. లెనిన్ మిక్స్ తసర్ అనమాట. మనకి చూడండి ఎంత బాగుందో. సిక్స్ నైంటీ నైన్కే నిమిషం తీరిక లేకుండా వచ్చే ఆర్డర్స్ వచ్చేటటువంటి కలెక్షన్ అండి ఇది. ఇవి మాత్రమే ఉన్నాయి. ఎన్ని రోజులని ఇలా ఉంచుతామని చెప్పేసి వాళ్ళు క్లియరెన్స్ పెట్టడం. ఇది చూడండి, సాఫ్టీ మనకి పట్టు స్టైల్ అయితే ఇచ్చారు. ఎక్సలెంట్గా ఉంది క్లాత్, సాఫ్టీ ఇచ్చారండి. సో దీని price also four ninety nine అండి. పెట్టుబడులు కావాలంటే ఈజీగా పెట్టుకోవచ్చు అండి. సో చూడండి, డిజిటల్ విత్ పింక్ కలర్ సూపర్గా ఉంది. ఇది కూడా మీకు సాఫ్టీ లుక్ అయితే ఇచ్చారు. Just for four double nine అండి. Four double nine, don't miss collection అండి. అసలు కలెక్షన్ అయితే మిస్ చేసుకోవద్దు. అండ్ ఈ శారీ బ్యూటిఫుల్ శారీ అండి, అసలు అద్దరిపోయింది శారీ, బ్యూటిఫుల్ శారీ. అన్నీ కూడా జరీలు వస్తాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు జరీస్ వస్తాయి. శారీ అంతా కూడా జరీస్ రంకట్ స్టైల్ అయితే వస్తాయండి. ప్లస్ ఏంటంటే మీకు రంకట్, ఇది చూడండి టిష్యూ, తస టిష్యూ అనమాట. మొత్తం టిష్యూ ఫీల్ ఉంది చూడండి శారీ. రంకట్ స్టైల్ అయితే ఇచ్చారండి. నార్మల్గా ఏదో ఫోర్ నైన్టీ నైన్ పెట్టారు కదా ఆషామాషి గేమ్లో, ఫ్రెష్ శారీస్ పదిహేను వందలు ఉంది. నేను చెప్పింది wholesale price nine eight ninety nine నుంచి నైన్ హండ్రెడ్ హోల్సేల్ ప్రైస్ చెప్పాను. ఫ్రెష్ పదిహేను వందలు ఉంది ఈచ్ వన్ శారీ. ఇవే ఉన్నాయి, ఇంకేం లేవండి స్టాకు. సో అందుకని చెప్పి క్లియరెన్స్ పెట్టడం అంతే. ఇది చూడండి ఎంత అఫీషియల్గా ఉంది, చాలా డిఫరెంట్ ప్యాటర్న్. మనకి గ్యాప్ బార్డర్ అయితే ఇచ్చారు, బ్రాసో లుక్ అయితే ఇచ్చారు అనమాట. కొంచెం డిఫరెంట్గానే ఉంది ప్యాటర్న్ అంతా కూడా, టోటల్లీ డిఫరెన్స్ అండి, చాలా డిఫరెంట్గా ఉంది. ఇది sari outlook just for four double nine అండి. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దండి. బెస్ట్ అనుకుంటే మాత్రం అసలు వదులుకోవద్దు. యాడ్ వస్తున్నాయి, సిల్క్ శారీనే రావట్లేదండి ఈ ప్రైస్కి. రంకట్ చూడండి, మీకు రంకట్ స్టైల్ అయితే ఇచ్చారు, సిల్క్ శారీనే రావట్లేదండి ఈ ప్రైస్కి. అటువంటిది మీకు తసర్ శారీస్ వస్తున్నాయి, బ్యూటిఫుల్ శారీస్ అండి. Don't miss collection. Collection అయితే అసలు మిస్ చేసుకోవద్దు. సో ఇప్పటి వరకు చూసి మీరు తసర్ శారీస్ ఇప్పుడు క్లియరెన్స్ పెట్టినాయి. యాక్చువల్గా ఇవి seven ninety nine. Recent video ఒకసారి మనది చూడండి. చూడండి ఇవి రీసెంట్ వీడియోలో పెట్టాం, seven ninety nine or eight ninety nine ఆ పెట్టిన ప్రైజింగ్ అనమాట. సో టుడే ప్రైజింగ్ వచ్చేటికి just for five ninety nine అండి. Only five ninety nine. అన్ని కంచి బార్డర్లు చాలా బాగుంటాయి, పెట్టుబడులకి చాలా బాగా యూజ్ అవుతాయండి. అన్ని ఫ్యాన్సీలే, అన్ని రకరకాల ఫ్యాబ్రిక్స్ ఉంటాయి. వామ్ సిల్క్ ఉంటుంది, అదేవిధంగా సెమీ తసర్స్ ఉంటాయి, ఇలాగ బాందేజ్ ఉంటాయి.
సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అండి. చూడండి ఎంత బాగుందో ఇలాగా. అసలు ఇదైతే మాత్రం ఎక్సలెంట్ ఉందండి. చామంతి ఎల్లోకి పైథానీ ఇచ్చారు. ఎంత బాగుంది శారీ అంటే అంత బాగుంది. ఫుల్ ఫాలింగ్ భలే ఉంటుంది క్లాత్. బట్ బ్రైట్ ఎల్లో అదొకటే మాట అని కానీ సూపర్ ఉంటుంది. ఇట్లా just for five ninety nine అండి. సో don't miss collection అండి. ఫైవ్ నైంటీ నైన్కి మనం ఎయిట్ నైంటీ నైన్ పెడితేనే నెంబర్ ఆఫ్ ఆర్డర్స్ వచ్చినటువంటి కలెక్షన్. బట్ టుడే వచ్చేటికి జస్ట్ ఫర్ ఫైవ్ నైంటీ నైన్కి పెడుతున్నాము, చూసుకోవచ్చు. సో లెమన్ గ్రీన్ కలర్కి గ్రీన్ కలర్ అండి, నేవీ బ్లూ కలర్. సో ఇట్లాగా. So last time eight ninety నైన్కి సేమ్ శారీస్ పెట్టాం, మీకు గుర్తుందో లేదో సేమ్ పెట్టామండి. సో ఈ మిక్స్లో కూడా ఇదే శారీ ఉంది, సో అందుకని చెప్పి పెట్టేస్తున్నాం. సో చూడండి border three by fourth border and contrast blouse, brocade style blouse, ఎక్సలెంట్గా ఉంటుందండి కలెక్షన్. బార్డర్ కలరే వస్తుంది బ్లౌజ్ కూడా. సో మెరూన్ కలర్ అండి, సెమీ తసర్, ఇది సెమీ తసర్ జార్జెట్. ఓకేనా, just for five ninety nine అండి. ఇవి వచ్చేటప్పటికి మీకు సెమీ జార్జెట్స్ అండి, ప్రీమియం క్వాలిటీ వస్తుంది. Just for eight fifty rupees అండి. Fresh sari eight fifty rupees. Premium georgette అండి, సెమీ జార్జెట్. జస్ట్ టూ పీసెస్ ఉన్నాయి కాబట్టి ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అండి. సో కలెక్షన్ ఇది ఓపెన్ ఎందుకు చేయలేదంటే డ్యామేజ్ శారీస్ కాదు కాబట్టి ధైర్యంగా ఓపెన్ చేయకుండా పెట్టడం జరిగిందండి. మిస్ అయితే చేసుకోవద్దు. బెస్ట్ కలెక్షన్ అనుకుంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. ఫ్రెష్ శారీస్ అండి, మిస్టేక్ శారీస్ కానే కాదు. Don't miss collection అండి. కలెక్షన్ అయితే అసలు మిస్ చేసుకోవద్దు. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you.